గుడికే కాదు, గుళ్ళో దేవుడికి కూడా రక్షణ లేదని ఒక పక్క సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేస్తుంటే ఆ పవిత్రతను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు కేరళలో అయ్యప్ప స్వాములు ఆ ఎక్కడైతే సేద తీరుతూ ఉంటారో అలాంటి ప్రదేశంలో ఇస్లామిక్ జెండా ఇప్పుడు కలకలం రేపుతోంది. అసలు ఏం జరుగుతోంది శబరిమలలో అంటూ ఒక చర్చనైతే లేవదీసింది. ఇది నిజంగా కూడా చాలా ప్రమాదకరం అని చెప్పొచ్చు. ఇదే ఆ ప్రాంతం కనిపిస్తోంది కదా, ఇస్లామిక్ జెండా. ఆ ప్రాంతంలోని షెడ్డును ఆనుకొని ఉన్న ఓ స్తంభానికి ఈ జెండాను కట్టి ఉంచారు. శబరిమలలో ఇస్లామిక్ జెండా అవసరం ఏమొచ్చింది, దీన్ని పెట్టింది ఎవరు? ఎందుకునంటే అయ్యప్ప స్వాములకు సంబంధించి జ్యోతి దర్శనం ఉంటుందో జ్యోతి దర్శనం వరకు అయ్యప్ప స్వాములు అత్యధికంగా వెళ్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అక్కడ పోలీసుల బందోబస్తు, అలాగే ఆలయ దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు ఇంతమంది అక్కడ ఉంటారు. ఉన్నా కూడా ఇస్లామిక్ జెండాను పెట్టారు అంటే అది ఎంత ప్రమాదకరం అనేది ఒకసారి ఆలోచించవచ్చు.